మందిరంలో ఉండండి, దేవుణ్ణి ప్రేమించండి, భయభక్తులు కలిగి ఉండండి. బయటికి వెళ్ళి విస్తారంగా సంపాద, బయట దున్నండి, బయట దున్నండి. జనాల్ని మీ వైపుకి తీసుకొచ్చేదానికి మీ దేవుడు ఉన్నాడు. ఏది కనబడితే, ఏది చెయ్యాలనుకుంటే, ఏ వ్యాపారం కనబడితే ఆ వ్యాపారం చేయాలంతే. దున్నేసేయండి, తగ్గబాకండి. ఎక్కడ పెట్టుబడి పెట్టాలో పెట్టండి, చేయండి, ఏదైనా చేయండి, విపరీతంగా వస్తుంది అంతే. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండి ఇదంతా చేయండి, ఊరికే ఉండబాకండి. నా కాలు వంగింది, దారిలో సింహం ఉంది, నాకు నొప్పి వచ్చింది, నాకు షుగర్ వచ్చింది, నాకు బీబీ వచ్చింది, నా గాడిద గుడ్డు వచ్చింది, అదా అవన్నీ కూడా దేవుడు అణిచేస్తాడు. హల్లెలూయా. దేవుని యందు భయభక్తులు కలిగి పోయి లోకంలో నీ కొరకు, నీ బిడ్డల కొరకు, నీ కుటుంబం కొరకు, నువ్వు గౌరవించబడ్డం కొరకు.